P V Reddy sir, straight question, next C M ఎవరు అసలు తెలంగాణకి? చాలామంది ఒక వర్గం వారు హరీష్ రావు గారి పేరు అనౌన్స్ చేయబోతున్నారు KCR గారు అని స్ట్రాంగ్గా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు న్యూస్. అంటే హరీష్ రావు గారికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా అలాగే, అసలు ఎటువంటి విభేదాలు లేకుండా అందరినీ న్యూట్రల్గా చూడటం, అందరితో సన్నిహితంగా ఉండటం, రాజకీయంగా కూడా తనకి శత్రుత్వం ఎక్కువగా లేకపోవడం, ఇవన్నీ కూడా తనకి ప్లస్ పాయింట్ అవుతాయి. ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం హరీష్ రావు గారు అని స్ట్రాంగ్గా చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఇక ఇటు వస్తే KCR గారి తనయుడు నెక్స్ట్ పొలిటికల్గా తను హండ్రెడ్ పర్సెంట్ మంచి ప్లేస్లో ఉండబోతున్నారు, నెక్స్ట్ సీఎం కేటీఆర్ అని. ఈవెన్ KCR గారు ఉన్నప్పుడే, ఆయన సీఎంగా ఉన్నప్పుడే ఇలాంటి వార్తలు మనం చూసాం. దానికి సంబంధించి కూడా మనం గతంలో మాట్లాడున్నాం. కానీ KCR గారే కొన్నాళ్ళు సీఎంగా ఉండి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే సైలెంట్గా ఉన్నారు. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ బిఫోర్ ప్రకటిస్తారు KCR గారు, హరీష్ రావు గారి పేరు ప్రకటిస్తారని కొంతమంది, కొంతమంది కేటీఆర్ గారి పేరు ప్రకటిస్తారని కొంతమంది మాట్లాడుతున్నారు. మీ దివ్య దృష్టితో చెప్పండి, నెక్స్ట్ సీఎం ఎవరు తెలంగాణకి?
ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్, కార్యకర్తలకు, తెలంగాణ మేధావులకు నేను నమస్కారం చెప్తున్నా మేడం. ఇది నేను ప్రతి వీడియో వీడియోకు చెప్పడం ఎందుకు జరుగుతుందంటే, నేను ఇది ఒక పార్టీపై అభిప్రాయ అభిప్రాయంతో కానీ, ప్రేమతో కానీ, వ్యక్తులపై ప్రేమ అభిప్రాయంతో కానీ నేను చెప్పడం లేదు.
చెప్పడం కాదు.
దయచేసి నేను కాలు కేవలం నా దివ్య దృష్టితో మాత్రమే, కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని నా దివ్య దృష్టితో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరు నా సబ్జెక్టును తప్పు పట్టకూడదని నేను భావిస్తూ చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు నేను గత అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు జరిగిన ఉప ఎలక్షన్లో నేను అప్పుడు అప్పటి గురించి ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గురించి, పా పార్టీ భవిష్యవాణి గురించి, KCR భవిష్యవాణి గురించి నేను స్పష్టంగా క్లియర్గా నా దివ్యదృష్టితో నేను వివరించుకుంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. దయచేసి ఎవరన్నా నా క్వశ్చన్స్ ఆబ్జెక్షన్ చేసేవాళ్ళు కానీ, నా సబ్జెక్టు విమర్శించే వాళ్ళు కానీ, నా పూర్ గత చరిత్ర మీరు నేను KCR గురించి నేను గతంలో నేను అనేక వీడియోలు చేశాను. నేను ఇప్పటికి కూడా చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అనే పదము మీరు చూడండి, తప్పక వంద శాతం సంపూర్ణంగా గత చరిత్ర లేని సీట్లు ఇప్పుడు సంపాదించబోతుంది భవిష్యత్తులో.
ఓకే,
వంద శాతము బీఆర్ఎస్ పార్టీ ఫుల్ మెజార్టీతో గెలవబోతుంది.
రైట్.
అది ఒకటి గుడ్ న్యూస్. ఇంకోటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే, ఈ సీఎం అభ్యర్థి వచ్చేంత వరకు వచ్చే మూమెంట్లో యాక్చువల్గా చెప్పాలంటే సీఎం అభ్యర్థి గల్లంతు అనే సబ్జెక్టు కూడా రాబోతుంది. అప్పుడు ఎవరన్నది కూడా ఇప్పుడు జరిగే పరిణామాలలో, ఇప్పుడు జరిగే విపత్తులలో, కుటుంబ విపత్తులలో సీఎం అభ్యర్థి ఎవరనే పరిస్థితులలో ఈ పరిణామాలు ఈ వాళ్ళ కుటుంబంలో ఉన్న ఈ దుష్కర్మ అంటే కొన్ని విపత్తులు అంటే కొన్ని కర్మలు అంటాం కదా మేడం, ఇవి కొంచెం సుదీర్ఘంగా ప్రయాణించే అవకాశం ఉంది వాళ్ళ కుటుంబంలో.
ఓకే.
ఇప్పుడు ఈ కవిత కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీలో కొన్ని విపత్తులు మనకు బీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత సీఎం అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా చాలా కొన్ని విపత్తులు జరిగే పరిణామాలు ఉంది, అతి సున్నితమైన విపత్తులు. కానీ అప్పుడు భవిష్యత్తులో KCR కూడా సీఎం రాకపో కాడు,
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, కానీ KCR గారు ముఖ్యమంత్రి కారు.
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, సంపూర్ణ మెజార్టీతో గెలవబోతుంది భవిష్యత్తులో, వంద శాతం నేను చెప్పడం జరుగుతుంది మేడం. ఈ సృష్టి కాలచక్రంలో నేను ఎప్పుడో చెప్పడం జరిగింది, నేను ఎప్పుడో మంచి మంచి మేధావులు కూడా నేను చెప్పడం జరిగింది. సో ఇది వ్యక్తిగతంగానో ఎవరిపై భేదాభిప్రాయాలు ఉండి కాదు, నా దివ్య దృష్టితో నేను జరిగింది చూసిన కాబట్టి, ఆ సృష్టి సిగ్నల్స్ని రిసీవ్ చేసుకున్నా కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది.
రైట్.
భారీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. కాకపోతే సీఎం అభ్యర్థి మాత్రం గల్లంతు అనే క్వశ్చన్ వచ్చింది నాకు.
ఓకే.
అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే విష్ణుమూర్తి ఎందుకేమో నేను మునుగోడు ఎలక్షన్స్ గురించి నేను చెప్పడం జరిగింది. మునుగోడు ఎలక్షన్స్ గురించి ఎందుకేమో ఇది విష్ణుమూర్తి విష్ణుమూర్తి వెంటాడి వాళ్ళకు పగబట్టినట్టుగా తన ఒక ఓటమికి కారణము, కొన్ని విపత్తులకు కారణము. ఇప్పుడు ప్రజలు, ఇప్పుడు మీరు గత చరిత్ర మనం పెద్ద పెద్దలు చెప్పినట్టుగా, మేధావులు చెప్పినట్టుగా, మానవుడు దీవించిన భగవంతుడు దీవి దీవించాలన్న ఒకటి సంకల్పము. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏకమై తెలంగాణ ప్రజల దృష్టిలో బీఆర్ఎస్ చరిత్రలో ఓడిపోకూడదు. ఇక్కడ ఎందుకు ఓడిపోయిండు అంటే నేను ఓడిపోతాడని నేను ఎగ్జాంపుల్ ఎన్నో మనం వీడియోలు చెప్పినాం, ఎట్లా ఓడిపోతాడన్నది కూడా నేను డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్పడం జరిగింది.
అవును.
అంటే మానవుని ప్రయత్నానికి దైవానుగ్రహం ఉంటేనే అది విజయం సాధిస్తారు.
విజయం సాధిస్తారు.
ఈ గత అసెంబ్లీ ఎలక్షన్లో మానవుని ప్రయత్నం సంపూర్ణంగా ఉన్నా కూడా దైవానుగ్రహం లేకపోవట్ల మొన్న బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు భవిష్యత్తులో భగవనం భగవ దేవుని భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నా కూడా గెలుస్తుంది.
ఓకే.
కానీ అక్కడ దైవానుగ్రహం కలిగిన వ్యక్తి భగవంతుడు క్వశ్చన్ మార్క్ పెట్టాడు సీఎం అభ్యర్థి. భవిష్యత్తులో నేను దయచేసి నేను చెప్పింది కరెక్ట్ కాకపోవచ్చు, మన KCR సీఎంగా మళ్ళీ మూడోసారి ఆయనకు యోగం లేదు. KCR గారికి సీఎం అయ్యే యోగం మూడోసారి లేదు.
ఓకే.
అయితే నేను ఒక కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని నా దివ్య దృష్టితో నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఏదైనా చెట్టు, ఏదైనా ఫలవృక్షం చెట్టు దాని మనిషి మనిషి ఆయుకాలం ఉన్నట్టుగా ఏదైనా ఫలవృక్షాన్ని కూడా ఆయుకాలం ఉంటుంది. ఆ చెట్టు యజమాని ఆ చెట్టు ఈ సంవత్సరమే పండ్లు ఫలాలు ఇవ్వచ్చు, నెక్స్ట్ ఇయర్ ఎండిపోవచ్చు. మరి యజమాని ఏం చేస్తాడు మేడం? ఆ విత్తనాలు అయితే అభివృద్ధి చేసుకుంటాడు కదా. విత్తనాలే అభివృద్ధి చేసి మళ్ళా భూమిలో నాటి అదే రకమైన సేమ్ విత్తనాన్ని మాత్రం మళ్ళీ వటవృక్షాన్ని చేస్తాడు, ఫలవృక్షాన్ని చేస్తాడు.
ఓకే.
ఈ కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని మళ్ళా భవిష్యత్తులో కేటీఆర్ గారు సీఎం అయ్యే అవకాశం వంద శాతం ఉంది.
కేటీఆర్ గారు. రైట్. సో ఫైనల్గా ఆన్సర్ వచ్చేసింది పివి రెడ్డి సార్ ద్వారా. గతంలో కూడా చాలా ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూ సార్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకా చాలా టైం ఉంది కదా అనేది చెప్పారు. మొత్తానికి ఈరోజు రివీల్ చేశారు, కేటీఆర్ గారు నెక్స్ట్ సీఎం అన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా ఎవరు వచ్చారు అనే దానికన్నా కూడా మామూలుగా రాష్ట్రానికి సంబంధించి కామన్గా ఆలోచిస్తే కామన్ పీపుల్ ఏది కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసే వాళ్ళకి పెద్దపీట ఉంటుంది అని మనం గత ఎలక్షన్స్ కాదు ప్రతిసారి చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఎవరు ఎక్కువగా ఆలోచిస్తారు, ఎవరు ఎలాంటి పథకాలు పెడతారు, ఆ పథకాల మీద ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంటుంది ప్రజలకి, దానివల్ల ఓటు బ్యాంక్ ఏ విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు పివి రెడ్డి సార్ చెప్పిన విషయానికి వస్తే భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎవరి మీద ఎక్కువగా ఉంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సీఎం అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. మరి హరీష్ రావు గారి ప్లేస్ ఎక్కడ ఉండబోతోంది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కేటీఆర్ గారి గురించి చెప్పారు సీఎం అవుతారు అని, మరి హరీష్ రావు గారు ఎక్కడ ఉండబోతున్నారు, ఏ స్థానంలో ఉండబోతున్నారు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.